ఏం సాయంత్రం
ఓం శ్రీ స్వామియే శరణమల్లప్ప. శరణు శంకర సిద్ధాలింగ మహారాజ్కి జై. ప్రతి సంవత్సరం శివరాత్రి ముందు వచ్చే పౌర్ణమి నాడు నారాయణపేట జిల్లా నర్వ మండలం రాంపూర్ గ్రామంలో ఉన్నటువంటి శరణు శంకర సిద్ధాలింగ మఠంలో తండోపతండాలుగా ఉండే భక్తులందరికీ అన్నదానం గ్రామ ప్రజల తరఫున జరుగుతుంది. బండలాగుడు పోటీలు, పూజా కార్యక్రమాలు, అగ్నిగుండము, రథోత్సవము చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి ఇదంతా మొత్తం ఏ ఒక్కరి శక్తి వల్ల జరిగినటువంటిది కాదు, భగవంతుని కృపతోన ప్రతి ఒక్కరు వంద రూపాయలు ఇచ్చిన స్వామి, పది రూపాయలు ఇచ్చిన స్వామి, లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరి భక్తుల సహాయ సహకారాలతో ఈ మఠం దినదిన అభివృద్ధి చెందుతుంది. రాబోయే రోజుల్లో ప్రజలకు ఏ విధమైన సేవ కార్యక్రమాలు ఈ మఠం నుంచి ఈ కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ రాబోయే రోజుల్లో పెద్ద సంఖ్యలో ఈ స్వామివారిని దర్శించుకోవడానికి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. స్వామియే శరణమల్లప్ప.
నారాయణపేట జిల్లా నర్వ మండలం రాంపూర్ గ్రామంలో ఏదైతే శ్రీ సద్గురు శరణశంకరలింగ మహారాజ్ మఠం నందు ఏదైతే రెండో నెల పౌర్ణమి రోజున జరిగేటువంటి ఈ జాతర ఉత్సవాలు మూడు రోజులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ యొక్క రాంపురం గ్రామంలో జరిగే జాతరకు ఈ చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాల ప్రజలే కాకుండా కర్ణాటక నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి ప్రతి ఒక్కరూ స్వామివారి కృప ఆశీర్వాదంతోన సాయంత్రం కూడా పల్ల రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో చుట్టుముట్టు ఉన్నటువంటి మండలాల నుంచి చేస్తున్నటువంటి ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి అదేవిధంగా ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని రాంపూర్ గ్రామ ప్రజలందరి సహకారంతో మేము ఎన్నో రోజుల నుంచి ఇక్కడ ఈ యొక్క ప్రోగ్రాన్ని సక్సెస్ చేస్తున్నాం. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియజేయడం ఏమంటే అందరం కలిసి ఈ యొక్క దేవాలయాన్ని రాబోయే కాలంలో నారాయణపేట జిల్లాలోనే నంబర్ వన్ శివాలయంగా రూపుదిద్దుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ఈ యొక్క భక్తునిగా తెలియజేస్తా ఉన్నాం.